నువ్వు నందినితో క్లోజ్ గా ఉంటూ చూసి ఎక్కడ తన మాట నిన్ను వెళ్ళిపోమన్నారా ఇదేనా మ్యాటర్ దీనికి ఇంత డ్రామా అవసరం నందిని మీద నేను మనసు నిజమే కానీ ప్రపోజ్ చేయలేదు నందిని కూడా నా మీద ఏ ఫీలింగ్స్ లేవు సో నువ్వు భయపడడానికి కానీ నేను బాధపడ్డానికి కానీ ఏమీ లేదు నువ్వు నాకు ముఖ్యం నాన్న నువ్వు నా హీరో నీకోసం ఏమన్నా చేస్తాను ఇవన్నీ మర్చిపోయి నువ్వు పెళ్ళి హ్యాపీగా చేసి వచ్చాయి అమ్మ నాన్న జాగ్రత్త కొడుకు మనసు అర్థం చేసుకోలేకపోయారు కదండి నేను చేయమంటాను ప్రభా వెళ్ళిపోతున్నావా దొరికిందా దొరకలేదక్క బాగా వెతుకో సరే ప్రభా చిన్న హెల్ప్ చేయవా నా మెడలో డాలర్ ఎక్కడో పడిపోయింది అదంటే నాకు ప్రాణం కొంచెం వెతికి పెట్టవా ప్రాణం అంటున్నావుగా ఎక్కడ పోద్ది సరిగ్గా చూడు నీ దగ్గరే ఉంటుంది స్టెప్స్ వల్లే సూపర్ గా వేసావే థాంక్స్ అది నువ్వైనా వేయొచ్చు నీలా వేయలేదుగా ఫీల్ అవ్వకు నీకు నేను నేర్పిస్తానులే ఎలా నేర్పిస్తా నేను స్విట్జర్లాండ్ వెళ్ళిపోతున్నానుగా నందిని నువ్వు స్విట్జర్లాండ్ వెళ్ళిపోతే నన్ను మర్చిపోతావా ఎవరినైనా మర్చిపోతాను గానీ నిన్ను మాత్రం మర్చిపోను నాకు తెలుసు ఇదిగో నీ కోసం కష్టపడి నేనే తయారు చేశాను తీసుకో థ్యాంక్ యూ ఎలా ఉంది అదంటే నాకు ప్రాణం లోపలంతా వెతికాను కనిపించలేదు నీకు దొరికిందా దొరకలేదు కనిపించలేదా లేదు ఎందుకు అబద్ధం చెప్తున్నావు నువ్వు పాకెట్ లో వేసుకోవడం నేను చూశాను నువ్వు ఆ డాలర్ చూడాలని నేను అక్కడ వేశాను ఇంకా అర్థం కాలేదా అసలు నేను వచ్చింది నీ కోసం ప్రభా ఆ రోజు రైల్వే గేట్ దగ్గర నేను చూశాను చిన్నప్పుడు నన్ను చూడగానే నీలో ఎంత సంతోషం కనిపించేదో అంత సంతోషం ఆ క్షణం నీ కళ్ళల్లో చూశాను నీ మనసులో నేను తప్ప ఎవ్వరూ లేరని అర్థమైంది కానీ నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో తెలుసుకోవాలనిపించింది అందుకే ఇన్నాళ్ళు నీతో ఇష్టం లేనట్టు బిహేవ్ చేశాను నువ్వు నా కోసం చేసిన ప్రతి పని నీపై నా ప్రేమను రెట్టింపు చేసింది ఏ అమ్మాయికి లేని అదృష్టం నేను నిన్ను ప్రేమిస్తూ నువ్వు నన్ను ప్రేమిస్తూ నీతో ఇంకా ప్రేమించేలా చేసుకోవడం Ti conosco ma l'ho Prabha I love you I love you Prabha Prabha నందిని ఏంటో మళ్ళా చూస్తున్నావు రా మీ తాతయ్య అత్తయ్య మావయ్య చదువుకురా కథ చెప్పి నన్ను ఎర్రి నా కొడుకుని చేశావు ఇంకా ఇంకా నువ్వు అదృష్టవంతుడి వేరా నా కూతురు ఇప్పటికీ నిన్నే లవ్ చేస్తోంది నేను చెప్పింది అబద్ధమైనా నిజంగా నా మనసులో నందిని ఉంది సార్ నందిని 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 ఏంట్రా ఏంట్రా నందిని మర్చిపోదాన్ని చూసి మీ స్వార్థం కోసం మీకు ఇష్టమైన పెళ్లి చేస్తే తర్వాత బాధపడాల్సిందేంటా నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు ప్రభాని ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను తొందరపడకమ్మా ప్రభా నిన్ను లవ్ చేయలేదు చెయ్యడు కూడా ప్రభా నన్ను ప్రేమించట్లేదు అది లేదు ఎందుకు అబద్ధం చెప్తున్నావు నిషాన్నో కన్నీ చెప్పింది నేను విన్నాను నాన్నా నువ్వు అమ్మగా ప్రేమించావో చెప్తుండేవాడివి సారీ అర్థం చేసుకోలేకపోయాను రే మీ నాన్నకి మాట ఇచ్చా ఏంట్రా సత్యం బతుకమ్మ పట్టించుకోకుండా ఇప్పుడు మనోడు ఇష్టపడ్డాడని అన్ని మర్చిపోయి మమ్మల్ని కనుపడానికి వస్తాడా రే అదే నా కూతురు లేకపోతే ఈ పెద్ద మనుషులను కలిసేవాడా ఇరవై ఏళ్ళ నుంచి నన్ను క్షమించమని నువ్వు ఇంటి చుట్టూ కుక్కలా తిరిగిన నిన్ను ప్రేమను గెలిపించి ఇరవై ఏళ్ళు నరకం అందుకే రక్త సంబంధం ఉన్న తండ్రి కన్నా ఏ సంబంధం లేని నువ్వేరా నాకు ముఖ్యం నువ్వే ముఖ్యం నీ కొడుకును ప్రేమించిన నా కూతురు జీవితం ముఖ్యం కొడుకే నీ కొడుకు మళ్ళీ వాడి నిర్ణయంలో అర్థం ఉందిరా ఎన్నాళ్ళు నేను ఎంత తప్పు చేశానో నాకు బాగా తెలుసు కానీ కొడుకు ముందు దాన్ని ఒప్పుకోవడానికి నాకు అహం అడ్డొచ్చింది కొరే విషయం ఈ పెళ్లి జరిపించడం కోసమే నేను మీకు దగ్గర అవ్వాలనుకోలేదురా నేనే మీకు దగ్గర అవ్వడం కోసం మీ స్నేహానికి విలువ ఇవ్వటం కోసం నా మనవుడికి పెళ్లి చేద్దాం అనుకున్నాను నందిని ఇక్కడికి వస్తుందండి దీనివల్లే కదా నా కూతుర్ని పెళ్లి చేసుకుని అంటున్నాం దీనికి యాక్సిడెంట్ అయిందని కథ చెప్పావు కదా ఆ కథని ఇప్పుడు నిజం చేస్తానరా డార్లింగ్ ఆయన మన ఏం చేయడు అటు చూడ సార్కి మనం అన్న మన లవ్ స్టోరీ అయిన ప్రాణం కదా సార్ инж инж да